అన్న వచ్చినాడు, మంచి రోజులు వస్తాయని చెప్పండి. మళ్ళీ మీ అందరి ముందుకి అన్న వచ్చాడు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అక్క తమ్ములకు అన్న చెల్లెలకు చెప్పండి, ఇది చెప్పండి.
ప్రెస్ మీట్ పెట్టి జగన్ గారు ఈరోజు చాలా ఘాటైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. వల్లభనేని వంశీని జైల్లో పెట్టారు.
వల్లభనేని వంశీ చాలా చక్కగా ఉంటాడు, అందంగా ఉంటాడు. ఆ కుర్రోడిని హీరో చేద్దాం అనుకుంటే జైల్లో ఎగ్గారు. అదే మా వాడి బాధ, అర్థమైందా మీకు? అదే ముచ్చట, ఇక్కడ ఏం లేదనమాట. అన్న ఏం చేస్తానన్నాడో మొత్తం తెలుగుదేశమే ఉండదు, మా ప్రభుత్వం కూడా వస్తే అప్పుడు బట్టలు ఓడి తీసుకుని తిరుగుతామని చెప్పి, ఓడ తీసుకుని కొడతానన్నాడా? బేసికలీ ఆయన ప్రభుత్వం రాదు కాబట్టి ఆయన ఓడి తీసుకునే తిరగాలని చెప్తున్నా అధ్యక్ష. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఆయనకు మైండ్ దొప్పింది. మొన్నటికి మొన్న ఏదో అన్నాడు, ఏంటి కొడాలి నాని గొప్ప వ్యక్తి అని చెప్పాడు. పానక పరాకులు రోజుకు ఒక కేజీ తింటే గొప్ప వ్యక్తి అవడు, రోజుకు ఒక కేజీ బంగారం జనాలందరికీ బంగారు తెలంగాణ చేస్తే, అదే బంగారు ఆంధ్ర చేస్తే అవుతాడని మాత్రం నేను చెప్తున్నాను. రైట్.
అంటే పోలీసుల్ని బట్టలు ఊడదీస్తాను అనడం ఎంతవరకు కరెక్ట్?
బేసికలీ ఆయన ప్రభుత్వంలో ఉంటే పోలీసులకి ఎలాగా బట్టలు ఉండవు. ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా బట్టలు లేకుండా ఇంకా ఆయన ప్రభుత్వంలో నడిపిద్దామని ఆయన ఆ ఉద్దేశం. ఇప్పటికే కాస్త కూస్తో 100 150 ఓట్లు వస్తాయి, మొన్న 11 ఓట్లు వచ్చినట్టు ఆ ఓట్లు కూడా సర్వనాశనం శంక నాకిచ్చుకుందామని ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేశారు అని అంటే ఆయన చంద్రబాబు నాయుడు కంటే గ్లామరస్ గా ఉంటాడట.
ఆయన బేసికల్లీ గ్రాములుగా ఉంటాడు. మొన్నటికి మొన్న KGF 2లో ఆయన అడిగారు, మీ అందరికీ తెలుసో లేదో, వల్లభనేని నాని చంద్రబాబు నాయుడు కన్నా, పప్పు కన్నా, పవన్ కళ్యాణ్ కన్నా అందంగా ఉంటాడని తెలియజేసిన అధ్యక్ష అని చెప్పాడు కదా. ఇంకా మళ్ళీ అడుగుతావేంటి?
అసెంబ్లీకి వచ్చే ఉద్దేశం ఉందంటారా?
ఆయనకి అసెంబ్లీ గేట్ కాదు కదా, మెట్టు కూడా ఓపిక లేదు, ఎందుకంటే కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు, అది వదిలేసేయండి. చెప్పండి.
అంటే ప్రజా సమస్య మీద పోరాడకుండా జైలుకి వెళ్తే వాళ్ళ గురించి వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం ఏంటని
అదే కదా, ఒక్కొక్కడిగా ఒక్కొక్కడిగా ప్రతి ఒక్కరిని జైల్లో దిగుతాడేమోనని అదొక భయంతో, అదొక బాధతో, అదొక ఆక్రోశంతో ఈ యొక్క అది ఆయనకి తెలిసిపోయింది, నన్ను కూడా జైల్లో దిగితే ఇంకొక 6 నెలలు దిగుతారు బాబోయ్, ఆ కాడి నుంచి బయటకు ఎవరో దగ్గరని.
లోకేష్ గారు రెడ్ బుక్ చూసి భయపడుతున్నారంటారా? లోకేష్ గారు రెడ్ బుక్ అని ఒకటి పెట్టారనమాట. రెడ్ బుక్ లో ఒక్కొక్క లిస్ట్ తీస్తున్నారు, అది చూసి భయపడ్డారా రెడ్ బుక్?
బేసికలీ తప్పులు చేసే వాళ్ళ గురించి బుక్కుల్లోనూ లెక్కల కింద రాయవసరం లేదు. ఈయన గురించి తెలిస్తే అన్ని తప్పులే ఉంటే మంచి ఎక్కడ ఉండదు. ఎందుకంటే నేను మీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాను, నేను తప్పు చేస్తానని ఉంటాను అధ్యక్ష. రైట్.